హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి telangana ప్రభుత్వం దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, telangana లో ఎవరైతే L1 లిస్ట్లో ఉండి ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన వారు ఉంటారు, అటువంటి వారందరికీ కూడా telangana ప్రభుత్వం ఒక భారీ శుభవార్త అయితే చెప్పింది. ఫ్రెండ్స్, ఎవరైతే L1 లిస్ట్లో ఉండి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యాయో అటువంటి వారందరికీ కూడా ఇకపై ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేందుకు ఇసుక అనేది ఉచితంగా ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసిందనమాట. ఓన్లీ ఇసుకే కాదు, స్టీల్ మరియు సిమెంట్కు సంబంధించి కూడా ప్రభుత్వము కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొని రావడం జరిగిందనమాట. ఎవరైతే L1 లిస్ట్లో ఉండి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఇసుకను ఉచితంగా ఇవ్వడమే కాకుండా స్టీల్ మరియు సిమెంట్ కూడా తక్కువ ధరకి అందిస్తామని చెప్పేసి కూడా telangana ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసిందనమాట. సో అసలు స్టీల్ ఇసుక అనేది ఎంతకు తగ్గిస్తూ ఉన్నారు ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో L1 లిస్ట్లో ఉండి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటూ ఉంటారో, అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి రెడీగా ఉంటారు, అటువంటి వారందరికీ కూడా telangana ప్రభుత్వం ఇసుకను ఉచితంగా అందించడమే కాకుండా స్టీల్ మరియు సిమెంటులో కూడా 50% వరకు రాయితీ కూడా అందించబోతుందన్నమాట. సో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఇకపై స్టీల్ అనేది మనకు తక్కువ రేటుకే లభిస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఆగస్టు 1వ తారీఖు దగ్గర నుంచి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ రూల్స్ అనేవి వర్తిస్తాయన్నమాట. ఆల్రెడీ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటూ ఉన్నారో అటువంటి వారికి ఓన్లీ ఇసుక మాత్రమే ఉచితంగా ఇస్తారన్నమాట. సో ఎవరైతే ఆగస్టు 1వ తారీఖు తర్వాత ఇందిరమ్మ ఇల్లుకు ముగ్గు పోసుకుంటారో అటువంటి వారికి మాత్రము స్టీల్ మరియు సిమెంట్ కూడా చాలా తక్కువ ధరకే ప్రభుత్వము అందించబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫ్రెండ్స్, ఇకపోతే మీరు ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి మీకు స్టీల్ ఖర్చు అనేది దాదాపు 1,00,000 రూపాయల వరకు ఖర్చు అయింది అనుకోండి. ఆ 1,00,000 రూపాయల్లో దాదాపు 50% వరకు మీకు ప్రభుత్వం తగ్గిస్తుందన్నమాట. అంటే 1,00,000 రూపాయల మీకు 50,000 రూపాయలు మాత్రమే స్టీల్ అనేది మీకు ఖర్చు అవుతుందన్నమాట. మిగతా 50,000 అనేది ప్రభుత్వం వేసుకుంటుందన్నమాట. అలాగే ఇసుక కనుక చూసుకుంటే మనకు ఇసుక టోటల్గా మనకు ఫ్రీగా ఇస్తూ ఉందన్నమాట. సో ఎవరైతే ఇందిరమ్మ ఇలా లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ శాండ్ అనేది ప్రభుత్వం ఉచితంగా అందిస్తూ ఉందన్నమాట. ఇక సిమెంట్ విషయానికి కనుక మనం వచ్చినట్లయితే మార్కెట్లో బస్తా సిమెంట్ ధర వచ్చేసి మనకు 1,500 రూపాయల వరకు అయితే ఉందన్నమాట. సో 1,500 రూపాయల ప్రభుత్వము 50% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తుంది కాబట్టి సో 750 రూపాయలకి ఒక కట్ట సిమెంట్ అనేది ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంటుందన్నమాట.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.